134వ జయంతి సందర్భంగా జిల్లా ప్రజలకి సిపిఎం పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ దేశంలో మనువాద సిద్ధాంతానికి వ్యతిరేకంగా అనేక ప్రజా పోరాటాలు జరిగి, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని, అన్ని వర్గాల ప్రజలకు సమానత్వం లభించాలని, అన్ని వర్గాలకు సమాన హక్కులు ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ భారత రాజ్యాంగాన్ని రాస్తే, నేటి పాలకులు ఈ భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచి మనువాదాన్ని ముందుకు తీసుకురావటం కోసం, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని అమలు జరపటం కోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంలో బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు, శ్రామిక ప్రజలు ఐక్యంగా ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం కదలి రావాలని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల్ని నిలబెట్టాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నిజామాబాద్ జిల్లా ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగ నిర్మాతగా ఉండి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు సమానత్వంతో ఉండాలని చెప్పేసి రాజ్యాంగం రాసుకోబడ్డో దాన్ని గల పాలక ప్రభుత్వం బీజేపీ తుంగలో తొక్కుతున్నట్టుగా క్లియర్గా మనకు కనబడతా ఉన్నది. చూసినాం, నిన్నటికి మొన్న వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి చట్టాన్ని మార్పు చేసింది. ఇలా సమానత్వంగా ఉన్నటువంటి ప్రజల్లో ఇలా మతాల పేరుతోటి చిచ్చు పెట్టేటటువంటి కుట్రలు బీజేపీ చేస్తా ఉన్నది. ఇప్పటికైనా బీజేపీ చేస్తున్నటువంటి కుట్రలు మానాలని చెప్పేసి సందర్భంగా సిపిఐ పార్టీగా మరోసారి బీజేపీని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు రఘురామ్, ఏఐఎస్ఎఫ్ నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అంబేద్కర్ 134వ జయంతి.